పరిస్థితులు మనకు తెలుసు. మనం అందరం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే బ్రహ్మనాయుడు గారు ఓడిపోయాడు, గోపిరెడ్డి గారు ఓడిపోయారు అని అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, మేము ముగ్గురమే ఓడిపోవాలా, మీరందరూ ఓడిపోయారు. ఇందాకే చెప్తున్నారు చూడండి మా వార్డులో ఇది అని. మేము ఒక్కళ్ళమే ఓడిపోవాలా, మాకంటే ఎక్కువ మీరు, మీకంటే ఎక్కువ మేము, మనం అందరం ఓడిపోయాం. ఏ గోపిరెడ్డి గారు చెప్పకపోయారు, నేను పోలీస్ స్టేషన్లో కుర్చీ వేసుకొని కూర్చున్నాను, నన్ను చూసే కుర్చీలో కూర్చోబెట్టారు అనుకున్నారు. మిమ్మల్ని చూసి కూర్చోబెట్టలేదు, నన్ను చూసి కూర్చోబెట్టలేదు. మన పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనల్ని చూసి కూర్చోబెట్టారు, గౌరవించారు. ఆ గౌరవాన్ని మనం అందరం పొందాలంటే మనం అందరం కూడా పూర్తి స్థాయిలో కమిట్మెంట్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. పని అంటే మనం ఏదో రేపు గ్రామంలోకి వెళ్ళి రెండిళ్ళకి మనోళ్ళ ఇళ్ళకి పోయి చెప్పి సరిపెట్టుకుందాం అనుకుంటే కుదరదు. ప్రతి ఇంటి దగ్గరకే వెళ్ళాలి. బాబు ఏం చేశాడు, ఎలాంటి మోసం చేస్తున్నాడు ప్రజల్ని అనేది వివరంగా విపులంగా చెప్పాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మేము గడప గడపకు తిరిగేటప్పుడు 5 సంవత్సరాలు తర్వాత గడప గడపకు తిరిగితే బ్రహ్మాండంగా ప్రజలు ఎక్కడ కూడా మమ్మల్ని ఏమిటని క్వశ్చన్ చేసినటువంటి వాళ్ళు లేరు. ఓట్లు వేయకపోతే వేయకపోవచ్చు, మమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయలే. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరింటి దగ్గరికి వెళ్ళినా మీ బతుకులు పోడుగాను, మీరు ఇంత నికృష్టపు పనులు చేస్తారా, ఇంత మోసం చేస్తారా, ఇంత దరిద్రంగా తయారవుతారా అని మేము అనుకోలేదు మిమ్మల్ని అని డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులే మాట్లాడుతున్నారు. వాళ్ళకి సార్ ఓట్లేసిన వాళ్ళే మాట్లాడుతున్నారు. ఈ నాయకులు ఏమంటున్నారు, అక్కడికి వెళ్ళినాక ఏదో జరిగిపోయింది, నెక్స్ట్ బాగా చేస్తామని చెప్తున్నారు. ఆ నెక్స్ట్ అంటే ఎప్పుడు? వచ్చే సంవత్సరం బాగా చేస్తాం, ఈ సంవత్సరం పోయింది అని. అట్లా అవన్నీ చేస్తున్నాయి, జరుగుతున్నాయి. మీరు కూడా గ్రామంలోకి వెళ్ళి మరి వాళ్ళు అలా చేస్తున్నారు కదా, ఇలా మోసం చేస్తున్నారు కదా, ఇలా మళ్ళా మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి మీకు మాయ మాటలు, అబద్ధపు మాటలు ఇవన్నీ చెప్తున్నారని మనం పోయి వివరంగా చెప్పాల్సిన, మీకు రావాల్సిన, ఇందాక మన సోదరుడు చెప్పాడు ఎంతెంత నష్టపోతున్నాం అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి గడప దగ్గరకు వెళ్లాల్సిన బాధ్యత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కన్వీనర్ దగ్గర నుంచి, గ్రామ కమిటీ దగ్గర నుంచి, మన కార్యకర్తల దగ్గర నుంచి అందరూ ఒక ఆయనకి పదవి ఉండొచ్చు, అంతకంటే పెద్ద పదవి రేపు పొద్దున ఈయనకు రావచ్చు. పదవులు అనేవి అవే వస్తాయి మనం పనిచేస్తూ ఉంటే. అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ మేము కూడా మీకు ఇంకొక మాట చెప్తాను. అంటే కష్టం అనేది దానికంటే కూడా మనం ఎక్కడ ఇబ్బంది పడుతున్నాం అంటే మనం విషయాన్ని వివరంగా తెలియపరచలేకపోతున్నాం. వాళ్ళు నిన్న చూస్తే నెల్లూరులో ఆయన ఏదో పొరపాటుగా ఒక మాట తప్పు అన్నాడు అని అంటున్నారు. కాదనం, తప్పుని తప్పు అనే అంటాం. కానీ అందరూ వెళ్ళి ఇంటి మీదకి వెళ్ళి అక్కడున్న ఆడవాళ్లతో సహా అక్కడున్న ఫర్నిచరు ఇల్లు అంత ధ్వంసం చేసి మరి అక్కడ వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళు అంత అరాచకం చేశారే, అది మనోళ్ళు చెప్పగలుగుతున్నారా? మనోళ్ళు చెప్పుకోగలుగుతున్నావా? మేమే చెప్పుకోగలుగుతున్నావా? మేము ఎందుకు చెప్పలేకపోతున్నాం? చెప్పాలి. ప్రచారం వాళ్ళేమో ప్రపంచ స్థాయిలో చేస్తున్నారు, పని ఏమో గడప కూడా దాటదు వాళ్ళు చేసే పని. కానీ మనం పని అయితే అద్భుతంగా చేస్తారు మన నాయకులు, మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రైతులకు కష్టాలు వస్తే దగ్గరకెళ్ళి ఆయన వెళ్ళే వరకు ఇవాళ మేము 12 రూపాయలు ఇస్తామంటున్నారు. అంతకుముందు రోడ్డు మీద పడేస్తున్నాయి. అంతకు ముందు మరి ఆ 12 రూపాయలు ఇస్తామని ఎందుకు చెప్పలేకపోయారు? అది కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ప్రచారం చేస్తాం, మన లోపమే మన ప్రచారం. వాళ్ళు ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ పేపర్ ముందుకు వచ్చి, మీడియా ముందుకు వచ్చి ఆయన నల్లపరెడ్డి గారు అట్ట చేశారు ఇట్ట చేశారు అని వాళ్ళు ఆయన ఒక మాట అనడం లేదు. వీళ్ళు ప్రచారం మటుకి వీళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళ ఇంటి విషయంలో ఆ విధంగా వాళ్ళ ఆడవాళ్ళు అందరు పిల్లలు అందరినీ అలా చేస్తే వాళ్ళ విషయం మటుకి కనీసం కేసు కూడా తీసుకున్న పరిస్థితి లేదు. మనం అందరం కూడా ధైర్యంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, కేసులు అనేవి నిన్న మమ్మల్ని కూడా పెట్టారు, మా మీద కూడా కేసు పెట్టారు, అడిగాకపోయాం. అవసరమైతే 4 రోజులు ఉంటామా, ఏమైంది? మీరు కూడా భయపడాల్సిన అవసరం ఉంది. 4 రోజులు ఉందాం, అక్కడ ఏంది మనల్ని పోయేది ఏంటి? వాళ్ళు ఎంతవరకు ఇబ్బంది పెడతారో అంతవరకు మనం కూడా లాస్ట్ వరకు కూడా మనం కూడా వాటిని కూడా పూర్తి స్థాయిలో అన్యాయంగా కేసులు పెడితే మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తప్పు చేస్తే బాధపడాలి, మనం తప్పు చేయట్లా, తప్పు చేయకుండా కేసులు బనాయిస్తున్నారు. వాటన్నిటిని కూడా మీరు ధైర్యంగా.